Hi everyone, welcome to my YouTube channel Swethas Kitchen. అందరూ ఎలా ఉన్నారు? నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ నేను చేస్తున్న రెసిపీ టమాటా రోటి పచ్చడి. ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు వేరుశనగ గుళ్ళు వేసుకున్నాను. వీటిని లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. ఇలా వేరుశనగ గుళ్ళు సగం వేగినాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, కొంచెం మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని వీటన్నిటిని లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగినాక ఒక స్పూన్ నువ్వులు కూడా వేసుకున్నాను. ఇలా నువ్వులను కూడా బాగా వేయించుకున్నాక వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకొని మళ్ళీ అదే ప్యాన్లో ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. నూనె వేడైనాక ఒక 6 ఎండుమిర్చిని వేసుకున్నాను. వేసుకొని వీటిని నూనెలో బాగా వేయించుకుంటున్నాను. నేను ఈ పచ్చడిలో పచ్చిమిర్చి ప్లేస్లో ఎండుమిర్చి వేసుకున్నాను. ఇలా ఎండుమిర్చి బాగా వేగినాక వీటిని కూడా మిక్సీ జార్లో వేసుకొని చల్లారినాక గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ఆయిల్లో ఒక 6 మీడియం సైజ్ టమాటాలని కట్ చేసుకొని వేసుకున్నాను. తగినంత ఉప్పు, తగినంత పసుపు వేసుకొని మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని టమాటాలని బాగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న టమాటాల్లో నేను ఒక 3 మీడియం సైజ్ ఉసిరికాయల్ని ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకున్నాను. చింతపండు ప్లేస్లో నేను ఉసిరికాయ ముక్కలు వేసుకున్నాను.
నేను ఫస్ట్ వేసుకున్న క్లిప్ రికార్డ్ అవ్వలేదు, సెకండ్ వేసుకున్న క్లిప్ వచ్చింది. 3 కాయలు వేసుకున్నాను. ఇలా మగ్గించుకుని ఉంచుకున్న టమాటాల్లో ఒక హాఫ్ కప్పు పుదీనా ఆకుల్ని వేసుకొని మిక్స్ చేసుకొని, అలాగే ఒక అరకప్పు కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఇలా బాగా మగ్గించుకున్నాక చివరిగా ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని మూత పెట్టేసుకుని ఒక 2 నిమిషాలు బాగా మగ్గించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకుని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీలు, నువ్వులు, ఎండుమిర్చి వాటిని గ్రైండ్ చేసుకున్నాక మగ్గించుకుని ఉంచుకున్న టమాటాలను కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కొంచెం ఇంగువ, చివరిగా కొంచెం కరివేపాకు కూడా వేసుకొని తాలింపును పచ్చడిలో వేసుకొని మిక్స్ చేసుకోవటమే. ఎంతో రుచిగా ఉండే టమాటా పుదీనా పచ్చడి రెడీ.
ఎంతో రుచిగా ఉండే tomato roti pachadi రెడీ. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching.